కాలధర్మం చేసిన తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు అన్నదానం చేశారు. మంథని పట్టణంకు చెందిన ఆకుల మొగిలి లక్ష్మీల రెండో వర్ధంతి సందర్భంగా శనివారం వారి కుమారులు గోదావరిఖని గాంధీనగర్లోని ఎండిహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ కేంద్రంను సందర్శించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలోని అనాథ పిల్లలకు ఒకరోజు అన్నదానం చేశారు. ఆశ్రమంలోని పిల్లలతో కలిసి భోజనం చేసిన అనంతరం వారు మాట్లాడుతూ, తమకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు భౌతికంగా లేకపోయినా తమను పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు లేని లోటు ఎలా ఉంటుందో అర్థం చేసుకుని చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయి విధి వంచితులైన ఈ చిన్నారులకు ఆ లోటు తెలియకూడదని ఈరోజు ఆశ్రమంకు వచ్చి వారికి కడుపు నిండా ఒకరోజు అన్నం పెట్టడం ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. తమ తల్లిదండ్రుల ఆత్మకు శాంతి చేకూరుతుందని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కుమారులు, కోడళ్లు ఆకుల శ్రీను, కవిత, వేణు, శైలజతో పాటు తాటి రమేష్, ఐలు శ్రీనివాస్, ఆశ్రమ వ్యవస్థాపకులు పోచంపల్లి రాజయ్య, ఆశ్రమం పిల్లలు పాల్గొన్నారు.
నడుపుతున్నటువంటి ఆ రాజన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు మా తల్లిగారైన ఆకుల లక్ష్మి, మా తండ్రి గారైన ఆకుల మొగిలి గారి జ్ఞాపకంగా ఈరోజు అన్నదానం చేయాలని మేము అనుకోవడం జరిగింది. అదే విషయమై రాజన్న ఫోన్ చేసి, అన్న ఇట్లా చేయాల్సింది చేస్తామనంటే తప్పకుండా రండి అన్న చేయండి అని చెప్పడం జరిగింది. ఇక్కడున్న 15 మంది పిల్లలకి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా.